శ్రీ అనంత వెంకటేశ్వర స్వామి వారి దేవస్థానం వైకుంఠగిరి. ఇది దక్షిణ భారతదేశంలోనే అత్యంత ఎత్తులో నిలబడి ఉన్నటువంటి శ్రీ వెంకటేశ్వర స్వామి వారి దేవాలయం. సముద్ర మట్టానికి ఇది మూడు వేల మూడు వందల ముప్పై మూడు అడుగులు ఎత్తులో ఉందట. తాటిపూడి జలాశయం కొండ పైకి ఉందన్నమాట ఇది. సో అక్కడికి వెళ్ళి ఒకసారి స్వామివారిని దర్శనం చేసుకుని వద్దాము. ఈ దీంట్లో చూసారా ఈ కొండ, ఇదంతా కూడా ఏంటంటే అడవిదారి, చాలా ఆహ్లాదకరమైనటువంటి అడవి దారిలో ఉంటుంది ఇది. ఇది ఏంటంటే విశాఖపట్నం నుంచి పర్ఫెక్ట్గా మన అరకు వెళ్ళే తోవలో ఉందన్నమాట ఇది. అలా చూడండి కొండలు అవి ఎంత బాగున్నాయో చూడండి. ఎత్తు కొండ ఎత్తుగా ఎంత ఎత్తుగా ఉందో. ఇది కాశీపట్నం ఊళ్ళోంచి ఇలా లోపలికి రాగానే ఇలా ముందుకు రైట్ సైడ్కి లోపలికి ఉంటుంది. కాశీపట్నం ఊర్లోంచే ఉంటుంది కుడి పక్కకి తోవ. ఇది ఇక్కడ నుంచి పద్దెనిమిది కిలోమీటర్లు అక్కడి నుంచి చెప్పారు.
ఇక్కడ నుంచి పద్దెనిమిది కిలోమీటర్
మోస్ట్ ప్రాబబ్లీ ఇక్కడ నుంచి పదిహేడు ఉండొచ్చేమో, చూద్దాం. ఏదేమైనా సరే అక్కడ స్వామివారిని దర్శనం చేసుకోవడానికి వెళ్తాం ఈరోజు శివరాత్రి. ఇప్పుడు ఇక్కడ నుంచి చూస్తే ఎదురుకుండా కనిపించి చూసారా ఎత్తు పైకి అలాగా అందమైన మలుపులతోటి, ఇందాక మనం అనుకున్నట్టుగానే అడవి దారి చాలా ఆహ్లాదంగా పైకి వెళ్ళడానికి చాలా బాగుంది ఈ వైకుంఠగిరి. బా ఈ కొండ వ్యాలీ చూడండి ఎంత బాగుందో. అదే అంటే కొండ వ్యాలీ అంటే కనుక కొండ లోయ అన్నమాట. మన పక్క సైడ్ లాగా అనుకున్నట్టుగా ఎంత అందంగా ఉంది చూడండి. ఇలాగా ఇటు పక్క నుంచి రోడ్డు చాలా కష్టపడి ఎక్కాల్సి వస్తుంది. చాలా విపరీతమైనటువంటి మలుపులు. ఇలా వెంట వెంటనే వెంట వెంటనే Hair pin bends ఉన్నాయన్నమాట.
hair pin bends.
చూడండి ఎంత బాగుందో. తోవ మాత్రం నిజంగా నాకు చాలా నచ్చింది. చూడండి దగ్గర దగ్గరికి వచ్చాము. ఇది ఆ కనిపించేదే మనకి వైకుంఠగిరి శ్రీ వెంకటేశ్వర దేవాలయం. కానీ చుట్టూ అలా వాతావరణం చూడండి ఎంత బాగుందంటే నిజంగానే ఎత్తైన కొండలు, పచ్చటి చెట్లు, నిజంగా చాలా బాగుందన్నమాట అలా చూడడానికి. ఇప్పుడే కొంచెం చలి అది కూడా చిన్నది మొదలైంది. కానీ ఈ కొండలు, ఈ పచ్చటి వాతావరణం చూస్తే కనుక నాకు నిజంగా నేను నేచర్ లవర్ని అవ్వడంతో ఇవన్నీ చాలా బాగుంటుంది, బాగా ఎక్కువగా ఇది అనిపిస్తుంది అనమాట. ఈ కొండకి దిగువ భాగంలో వినాయకుడికి ఆలయం కట్టారు. ఈ ఆలయం అయింది కానీ ఇంకా చుట్టుపక్కల చిన్నది అభివృద్ధి చేయాల్సింది ఉంది.
ఈ గుడికి పక్క నుంచే మెట్లతో కూడా ఉందన్నమాట. ఒక్కసారి మీరు ఇలా జాగ్రత్తగా గమనిస్తే వినాయకుడు చాలా అందంగా ఉన్నాడు. వినాయకుడితో పాటే పక్కన మెట్ల తోవ. ఈ మెట్ల తోవతో పైన గుడి దాకా నడిచి వెళ్ళొచ్చు అనమాట. ఇలా పైకి ఎక్కిన తర్వాత వచ్చేసాము. ఇది శ్రీ వెంకటేశ్వర స్వామి గుడి వైకుంఠగిరి. ఇప్పుడు ఇంకా కొత్తగా ఇక్కడ ఈ రాజగోపురం కడుతున్నారు. మిగిలినవన్నీ కన్స్ట్రక్ట్ అయిపోయి మధ్యలో చూడండి వెంకటేశ్వర స్వామి, అటు ఇటు శంఖచక్రాలు కూడా ఉన్నాయి.
ఇది వరాహస్వామి గుడి. వెంకటేశ్వర వెంకటేశ్వర ఆలయంలో వరాహుడు ఉంటాడు, ఆయనే గురువు కదా ఈయనకి. ఇదే వరాహస్వామి గుడి. పూర్తిగా ప్రదక్షిణం చేసి వద్దాం అలా ముందుకు తిరిగి. ఈ గుడి చూసారా, గుడి యొక్క గోపురం వెనకాతల పక్క ఇదంతా నూతన నిర్మాణాలే, కానీ చూడండి ఇదంతా కూడా మనం ఇలా ప్రదక్షిణ చేస్తూ వెళ్తున్నాం అన్నమాట. వెళ్తుంటే స్వామివారి గుడితో పాటు కింద నుండి సీనరీ కూడా చూసారా ఎంత బాగుంది అసలు, నిజంగా గ్రేట్ ఫీలింగ్ అనమాట ఇలా వచ్చి చూస్తే. అంటే ఇంకా ఈ టైం కనుక ఇంకో గంట పోతే కనుక పూర్తిగా ఇంకా ఇదైపోతుంది. ఇప్పుడే చలేస్తుంది లైట్గా. నరసింహస్వామి ఇలా ఈ గుడికి ప్రదక్షిణం చేసేట మనం ఏంటంటే ఇలా చూసుకుంటూ వెళ్ళొచ్చు. గోపురం అంతా అంతా కొత్తగా కట్టిన గుళ్ళు ఇవి. అలాగే ఇక్కడ రాముల వారు సీతాదేవి ఇది పెట్టి విగ్రహాలు పెట్టి చిన్న మండపంలా కట్టారు. ఇది ఇలా వస్తే చూసారా ఈ సీనరీ ఇదంతా. ఇక్కడ ఈ కిందన తాటిపూడి జలాశయం ఉంటుంది. ఆ వాటర్ ఆ కిందన ఉన్నది వాటర్ ఆ కొండల మధ్య నుంచి. ఇక్కడ హనుమంతుడి గుడి చిన్న మండపంలో. ఇది కింద నుంచి రావడానికి తోవ. అక్కడ కార్లు అవి కూడా వస్తున్నాయి. చుట్టూ సీనరీ కూడా చూడండి ఎంత బాగుందో. ఇది పద్మావతి అమ్మవారి గుడి. ఇది కరుణా సముద్రుడు వెంకటేశ్వరుడు. మనకి తిరుపతిలో ఎంతటి దుర్లభంగా ఉంటుంది దర్శనం, కానీ ఇక్కడికి వచ్చేసరికి ఎనిమిది తొమ్మిది అడుగుల విగ్రహం చాలా అందంగా, చాలా వరదహస్తంతో చాలా బాగుంది. స్వామివారికి ఇటు పక్కన గోదాదేవి, అదే పద్మావతి అమ్మవారు, ఈవిడ గోదాదేవి అంటారు, ఈవిడ ఉన్నారు. ఈ ఆలయాన్ని నిర్మించిన ఆయన పేరు కర్రి సముద్రారెడ్డి, సాగర్ ఈయన పేరు. ఇది ఈ మధ్యనే శంకుస్థాపన ఏడు నాలుగు రెండు వేల ఇరవై రెండు, ప్రాణ ప్రతిష్టాపన మూడు నాలుగు రెండు వేల ఇరవై నాలుగులో చేశారు. ఇక్కడ కైంకర్య సేవలు కూడా జరుగుతున్నాయి. ఇవన్నీ ఒకసారి మీరు పాజ్ చేసుకుని చూడండి. ఇక్కడ హనుమ ఈయన గరుడ ఆళ్వార్, ఈయన స్వామివారి ముందు. ఈ గరుడ ఆళ్వార్ వెనకాతల ధ్వజస్తంభం స్వామివారిది. దగ్గరికి వచ్చి చూస్తే శ్రీ వెంకటేశ్వర స్వామివారి శంఖ చక్రాలతోటి అందంగా కనిపిస్తుంటుంది. స్వామివారి దగ్గర భక్తులు కూడా చూసారా, బాగానే ఉన్నారు ఈవేళ. ఎంత ఎత్తైన ప్రదేశం, కొత్తగా రీసెంట్గా రెండు సంవత్సరాలే అయింది కదా కట్టి, అయినా కానీ అందంగా చాలామంది వస్తున్నారు. ఇవాళ శివరాత్రి అవడం వల్ల అయ్యి ఉండొచ్చు. ఈ పైన టాప్స్లో కూడా చూసారా పుష్పాలంకారంలో ఎలా చేసుకొచ్చారో అన్నీ కూడా అక్కడ కూడా ముందుని కూడా ఇలా టాప్లో. అలాగే ఇక్కడ ప్రసాదం కూడా అమ్ముతున్నారు. పులిహార ఇరవై రూపాయలు, లడ్డు ఇరవై ఐదు, స్పెషల్ లడ్డు అయితే కానీ ముప్పై ఐదు రూపాయలట. ఇక్కడ స్త్రీ పురుషుల కోసం శౌచాలయాలు కూడా కట్టారు. ఇలా ముందుకు వచ్చి చూస్తే మాత్రం అసలు నిజంగా ఇది చాలా బాగుంది చూడటానికి, అందంగా. అలా చుట్టూ చూడండి చూడండి ఇదంతా తాటిపూడి జలాశయం అన్నమాట. ఇక్కడ ఈ గుడి పక్క నుంచి ఆ జలాశయం, ఆ పైనుంచి దీని మెయిన్ ఉన్నది కొండ. ఈ కొండని ఇప్పుడు వైకుంఠగిరి అని చెప్పేసి అని పేరు పెట్టి స్వామివారికి ఇలాగ గుడి కట్టారు. మన ఈ తూర్పు కనుమల్లోనే అభివృద్ధి చేస్తే కనుక ఇక్కడ చాలా ఇవన్నీ కూడా మంచి మంచి స్పాట్లు ఉన్నాయి. మనం దీనికోసం ఎక్కడెక్కడికి వెళ్ళక్కర్లేదు. బడ్జెట్లో ఉండేది ఇదన్నమాట ప్లే ప్లేసులు ఇవన్నీ కూడా. హాయిగా సుఖంగా ఒక వెయ్యి రూపాయలు పట్టుకుంటే కానీ ఒక ఫ్యామిలీ వెళ్ళి వచ్చేస్తారు. కాకపోతే ఇక్కడికి బస్సు లేదు, సొంత వెహికల్స్ మీద మాత్రం రావాలి. ఓకే, ఈ వీడియో ఇంతటితో ముగిస్తున్నాను. మళ్ళీ తర్వాత వీడియోలో కలుసుకుందాం. ఈ వీడియో నచ్చినట్లయితే మీరందరూ నాకు సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్తగా వచ్చిన వాళ్ళే సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళైతే బెల్ ఐకాన్ ఆల్లో పెట్టుకోండి. అలాగే ఈ వీడియోని పది మందికి షేర్ చేయండి. అలాగే నేను మీకు మంచి కంటెంట్ అందిస్తున్నానా లేదా అనే విషయాన్ని కూడా మీరు ఒక్కసారి మాకు కామెంట్ ద్వారా తెలియపరచండి. స్వస్తి, బాయ్ బాయ్.
ఇది దారిలో ఉండే పల్లెటూరులో అన్నమాట. ఈ ఊళ్ళలోనే చిన్న చిన్న ఇళ్ళు చాలా తక్కువ ఉంటాయి చూడడానికి. ఇక్కడ చూడండి, ఈ ఇంట్లో చుట్టూ ఇలా పచ్చగా చెట్లు పెంచుకుంటున్నారు. మధ్యలో చిన్న ఇల్లు ఉంటుంది. ఇలాగే కొంచెం ఎడం పక్కకి తిరిగి ఇలా చూస్తే కనుక దగ్గరలోనే పశువులు అవి కూడా ఉన్నాయి.
అలాగే ఇప్పుడు ఈ రోడ్డు అమ్మటి ఇలా వస్తున్నప్పుడు రైట్ సైడ్ చూసామనుకోండి, ఇక్కడ ఏంటంటే కొత్తగా కొంత ఇది కూడా అంటే రిసార్ట్ లాంటిది ఏదో కడుతున్నట్టున్నారు, ఇంకా పూర్తిగా కాదు. ఇది మరి కమర్షియల్ బయట అమ్మకూడదు, ఇదే రిసార్ట్.
ఇవండి దారిలో ఇవన్నీ రిసార్ట్సే.
ఇక్కడి నుంచి చూడండి ఈ రిసార్ట్ అంతా ఎలా ఉందంటే ఇది స్ప్రింగ్ ఫీల్డ్
చూడండి, స్ప్రింగ్ వ్యాలీ రిసార్ట్స్ అని చెప్పేసి
స్ప్రింగ్ వ్యాలీ
రిసార్ట్ అని చెప్పేసి అని
వెబ్గాల్ ఇంకోటి
రిసార్ట్స్ అని చెప్పి ఇక్కడ కట్టారు.
అక్కడ సారీ స్ప్రింగ్ వ్యాలీ రిసార్ట్ అని చెప్పేసి అని పైనుంచి నాలుగు కిలోమీటర్ల దూరంలో కిందకు వచ్చి దారిలో ఉంది.
దారిలో ఇక్కడ నుంచి నాలుగు కిలోమీటర్ల దూరంలో ఉంటుంది వైకుంఠగిరి.
పైన కొండ మీదకి వెళ్ళి ఎవరైనా ఇలాంటి చోట ఉండాలి అని అనుకుంటే వేసవి విడిదిలాగా చాలా బాగుంటుంది.
ఎండాకాలంలో ఎత్తైన వేసవి లాంటి ఏరియాల్లో ఉండాలి అనుకుంటే కనుక ఇలాంటి రిసార్ట్స్కి రావచ్చు. ఇక్కడ ఉంది అరకు వ్యాలీ.